దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి దేవునికి స్తోత్రము. యోహాను సువార్త 3వ అధ్యాయం దగ్గరికి వద్దాం. పరిశుద్ధ గ్రంథాలు తెరుద్దాం దేవుని బిడ్డలారా. యోహాను సువార్త 3వ అధ్యాయం దగ్గరికి వద్దాం ఒకసారి. ఇక్కడ ఒక వ్యక్తి మనకు కనిపిస్తాడు. ఎవరనంటే మనం చూసినట్లయితే ఒక యూదుల అధికారి అయిన నీకోదేమను పరిసయ్యుడు ఒకడు ఉండెను. అతడి రాత్రి యందు ఆయన యొద్దకు వచ్చి, బోధకుడా, నువ్వు దేవుని దగ్గర నుంచి వచ్చిన బోధకుడవని మేము ఎరుగుతున్నాం. దేవుడు అతనికి తోడై ఉంటేనే గాని నీవు చేయుచున్న సూచక్రియలు ఎవ్వడు కూడా చేయలేడని ఆయనతో యేసు ప్రభు వారితో చెప్తున్నాడు. ఈయన ధర్మశాస్త్ర పండితుడు, ధర్మశాస్త్ర ఉపదేశకుడు, అధికారి, చాలా అనుభవం కలిగిన వ్యక్తి. దేవుడు నీకు తోడై ఉంటేనే తప్ప ఇలాంటి కార్యాలు నువ్వు చేస్తున్నావు అంటే అది మామూలు విషయం కాదని యేసు ప్రభు వారితో చెప్తే యేసయ్య ఒక మాట అంటున్నారు. ఏమనంటే చాలా అద్భుతమైన మాట చూడండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనం. అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాట. హల్లెలూయా. దేవుడు అంటున్నారు, యేసుక్రీస్తు ప్రభువారు నిజరక్షకుడైన దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని. మీరు గమనించాలి, నువ్వు దేవుని కుమారుడివి, అందుకే ఇలాంటి అద్భుతాలు చేస్తున్నావంటే అప్పుడు యేసు ప్రభు అనాలి, నిజమే, మరి ఏమనుకున్నావు, నేను పరలోకం నుంచి దిగి వచ్చాను కదా, ఇలాంటి నా వల్లే సాధ్యమవుతే, అవును మరి ఏమనుకున్నావు అని ఆయన తనను హెచ్చించుకున్నట్లు ఆయన మాట్లాడట్లేదు. కానీ మనుషులందరి కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు కాబట్టి మనుషుల పాప పరిహారార్థం నిమిత్తం ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు ఏ ఉద్దేశంతో వచ్చాడో తెలుసా దేవుని బిడ్డలారా? అక్కడ తనను తాను ఏమాత్రం కూడా దేవుడు హెచ్చించుకోనకుండా ఒక అద్భుతమైన మాట చెప్తున్నాడు. ఒక మాట శ్రద్ధగా విని నేను చెప్తున్నాను, ఒకడు ఆత్మమూలంగా జన్మించాలి. హల్లెలూయా. ఖచ్చితంగా దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకడు క్రొత్తగా జన్మించాలని అంటే, అతడు దేవుని రాజ్యాన్ని చూడాలని అంటే ఆత్మలో జన్మించాలి. కిందకి అడుగుతాడు. అందుకే ఎందుకు ఆ మాట అంటున్నానంటే, దేవుడు కిందకి మాట్లాడుతూ అంటున్నాడు. ఏమనంటే, ఒకడు అంటే ఇతను అడుగుతాడు మళ్ళీ, క్రొత్తగా జన్మించమని అంటున్నావు యేసు ప్రభువా, నేను మళ్ళీ మా తల్లి గర్భంలోకి వెళ్ళి మళ్ళీ జన్మించాలా అని అంటే, అప్పుడు యేసు ప్రభు ఇంకా కింద వచనంలో మనం చదవగలిగితే 5వ వచనంలో దేవుడు అంటాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించాలి, అప్పుడు దేవుని రాజ్యంలో ఒకవేళ జన్మించలేకపోతే దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని నీతో నిశ్చయముగా నేను చెప్పుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. నీటి మూలముగాను ఆత్మ మూలముగాను ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు మాత్రమే దేవుని రాజ్యానికి వారసులు అవుతారు. ఒక విషయం గమనించండి దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం ఆరాధనకి బైబిల్ పట్టుకొని వచ్చినంత మాత్రాన పరలోక రాజ్యానికి వెళ్ళిపోం. ఈరోజు భక్తి జీవితంలో కానుక ఇచ్చేసినంత మాత్రాన, దశంభాగాలు ఇచ్చేసినంత మాత్రాన, ఆదివారం ఆరాధనకు వచ్చినంత మాత్రాన ఆత్మతో నింపబడినంత మాత్రాన పరలోక రాజ్యం వెళ్ళిపో దేవుని బిడ్డ. ఆత్మలో జన్మించడం అంటే దాని ఒక ప్రత్యేకత ఉంది. ఆత్మలో జన్మించావా నువ్వు? క్రొత్తగా జన్మించావా నువ్వు? ఆత్మ ఆరిపోయి ఉన్నదా, వెలిగి ఉన్నదా? ఆలోచించాయి. దేవుడు స్పష్టంగా తెలియజేస్తున్నాడు యోహాను సువార్త 3వ అధ్యాయం 3వ వచనంలో, ఒకడు క్రొత్తగా జన్మిస్తేనే గాని వాడు దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడు. అందుకే ఈయన అడుగుతున్నాడు, మళ్ళీ మా తల్లి గర్భంలోకి వెళ్ళి జన్మించాలా? కాదు, నీటి మూలంగా ఆత్మ మూలంగా నువ్వు జన్మించాలి. హల్లెలూయా. చాలా మంది నీటి బాప్తిసం, ఆదివారం ఆరాధనకు రావడము, ఉదయం ఒక చిన్న ప్రార్థన, రాత్రి పడుకున్నప్పుడు చిన్న ప్రార్థన, ఉదయం ఒక చిన్న వచనము, రాత్రి ఒక చిన్న వచనము, బాప్తిసం తీసేసుకున్నాము, కానుక వేసేస్తున్నాము, దశమభాగం వేసేస్తున్నాము, ఆత్మ పొందేసుకున్నాము. ఇలాంటి భ్రమలో బ్రతుకుతున్న వారు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరికీ చెప్తున్న ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా దేవుని బిడ్డలారా? నీవింకా ఆత్మలో చచ్చిన స్థితిలోనే ఉన్నావన్న సంగతి గుర్తుపెట్టుకో. నువ్వు క్రొత్తగా జన్మించలేదు. క్రొత్తగా జన్మించడం అంటే దేవుని బిడ్డలారా, ఆదివారం ఆరాధనకు వచ్చేయడం కాదు, కానుక ఇచ్చేయడం కాదు, బాప్టిజం తీసేసుకోవడం కాదు. హల్లెలూయా. క్రొత్తగా జన్మించడం అంటే దేవుని బిడ్డలారా, ఒక మూడు విషయాలు మీతో పంచుకుంటాను, శ్రద్ధ కలిగి వినండి. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 37వ వచనంలో ఉంటది. పేతురు ఆయన పరిశుద్ధాత్మ పూర్ణుడై నిండుకొని మాట్లాడుతున్నప్పుడు అక్కడ ప్రజల హృదయాలు నొచ్చుకున్నాయంట. ఈరోజు పాపపు యొక్క గ్రహింపు నీకు వస్తుందా? పాప గ్రహింపు నీకు వస్తుందా? క్రొత్తగా జన్మించే ఒక వ్యక్తిలో ఉండే మొదటి లక్షణం ఏంటో తెలుసా? పాప గ్రహింపు వస్తుంది ఆ వ్యక్తికి. అంటే ఏది చేస్తున్నా అది దేవునికి ఇష్టమా కాదా, అది తప్ప ఒప్ప అన్న గ్రహింపు నీవు ఈరోజు కలిగి ఉన్నావా? నేను అడుగుతున్నాను దేవుని బిడ్డ, దేవుడు మాట్లాడుతున్న మాట. పాప గ్రహింపు నీకుందా ఈరోజు? పాప గ్రహింపు ఏంటో తెలుసా? ఆదివారం ఆరాధన భక్తి, అలాంటి భక్తి కలిగిన వారికి ఏదో బాప్తిసం తీసుకుని ఆదివారం ఆరాధనకు వచ్చి కానుకేసి దశంభాగాలేసి వెళ్ళిపోయినంత మాత్రాన అది పాప గ్రహింపు అనే జీవితం కాదు, పాపగ్రహిత జీవితం కాదు. పాపగ్రహిత జీవితం అంటే ఈరోజు ఎంతమంది ఆదివారం church కు వస్తూ కూడా దేవుని బిడ్డలారా, వారం రోజులు కూడా అనవసరమైన మాటలు, బూతు మాటలు, వ్యర్థమైన మాటలు, వ్యర్థమైన స్థలాలు, వెళ్ళే చోట్లు ఎలా ఉన్నాయి అంటే నీకేమనిపిస్తుంది? అది ఆదివారం వెళ్తున్నాను కదా చాలు, ఇంకేం అవసరం లేదు భక్తి జీవితంలో అని అనుకున్న భ్రమలో ఉన్నారు చాలా మంది. కాదు, అది క్రొత్తగా జన్మించే వాడి యొక్క లక్షణం అది కాదు. ఆదివారం ఆరాధనకు వచ్చేస్తారు, శరీర సంబంధమైన ఆశలు, కోరికలు, ఆశీర్వాదాలు అన్నీ కావాలి చాలా మందికి. ఇల్లు కట్టేసుకోవాలి, బండి కొనుక్కోవాలి, పిల్లలకు మంచి సంబంధాలు వచ్చేయాలి, మంచి ఉద్యోగాలు వచ్చేయాలి. ఇవన్నీ కూడా దేవుని బిడ్డలారా శరీర సంబంధమైన ఆశీర్వాదాలు నువ్వు కోరుకుంటున్నావు. ఆత్మ సంబంధమైన ఆత్మీయంగా జన్మించే వాడి యొక్క కోరిక ఏమాత్రం కూడా అలా ఉండదు.
హల్లెలూయా. నేను అంటున్నాను దేవుని బిడ్డలారా, మత్తయి సువార్తలో 6వ అధ్యాయంలో ఉంటది, నువ్వు ఏ రోజు కూడా శరీర సంబంధమైన అవసరాల కోసం దేవుణ్ణి అడిగే పనే లేదు. ఆత్మానుసారంగా నువ్వు ఏ రోజైతే జన్మిస్తావో, క్రొత్తగా నువ్వు ఏ రోజైతే జన్మించి ఆయనకు అనుకూలంగా నీ బ్రతుకును కట్టుకుంటావో, ఆ రోజు నీ శరీర సంబంధమైన అనారోగ్య విషయంలో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, అనారోగ్యం ఉన్నప్పుడు ఆరోగ్యం ఇచ్చే విషయంలో కానీ, నీ శరీర సంబంధమైన అవసరతలన్నీ కూడా దేవుడు నువ్వు అడగక మునిపే ఎరిగి ఉన్న, నీ అక్కర ఎరిగి ఉన్న దేవుడు నీవు అడగక మునిపే ఆయన చేస్తాడు. నువ్వు ప్రత్యేకంగా అడగవసరం లేదు. నేను చాలాసార్లు చెప్తున్నాను అన్నమాట. ఆత్మీయంగా నువ్వు నూతన జన్మ పొందుకో. 2 కొరింథీ 5వ అధ్యాయం 17 వచనం, ఎవడైనా నువ్వు క్రీస్తు యేసునందు ఉన్న యెడల వాడు నూతన ఇష్టివో, పాతవన్నీ కూడా ఏమైపోయాయి? గతించిపోయాయి. బ్యాప్టిజం తీసుకున్నంత మాత్రం పరలోక రాజ్యం వెళ్ళిపో. గుర్తించు దేవుని బిడ్డ, క్రొత్తగా జన్మించు. ఏది నువ్వు చేస్తున్నది పాప గ్రహింపు నీకు రావాలి. ఆ రోజు పేతురుడు పరిశుద్ధాత్మ పూర్ణ నిండుకొని మాట్లాడుతున్నప్పుడు అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయంలో దేవుని ప్రజలు ఆలోచన చేయండి, వారి హృదయాలు నొచ్చుకున్నాయని దేవుని వాక్యం సెలవిస్తాం. మేమేం చేయాలి? అపోస్తలుడైన పేతురు గారిని అడుగుతున్నారు, మేమేం చేయాలి? హల్లెలూయా. గ్రహింపు వస్తుందా ఈరోజు? హల్లెలూయా. వెళ్ళవలసిన స్థలానికి నువ్వు ఎలా వెళ్ళిపోతున్నావు? నీ చేతులతో, నీ కాళ్ళతో, నీ ఆలోచనలు, తలంపులు ఎలా ఉన్నాయి? సెల్ ఫోన్లో ఏం చూస్తున్నావు? పాపగ్రహి, అమ్మో ఇది నా దేవునికి ఇష్టమైంది కాదు, నేను క్రొత్తగా జన్మించేవాణ్ణి, నేను ఆత్మపూర్ణంగా జన్మించిన వ్యక్తిని, నేను ఇలాంటివి చూడకూడదన్న భయం నీలో కలుగుతుందంటే అది ఒక వ్యక్తి క్రొత్తగా జన్మించాడన్న అనడానికి ఒక మొదటి రుజువుగా ఉన్నది. హల్లెలూయా. రెండో విషయానికి వస్తే దేవుని బిడ్డలారా చూడండి, దైవ లేఖనాల నుంచి చూసినప్పుడు 2 కొరింథీ 7వ అధ్యాయము 10వ వచనంలో ఉంటది, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసుని కలుగజేస్తుంది. హల్లెలూయా. దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసుని కలుగజేస్తుంది. మారు మనసు అంటే ఏంటో తెలుసా దేవుని బిడ్డారా? మాయ మనసును విడిచిపెట్టి బ్రతకడమే మారు మనసు. దేవునికి స్తోత్రం కలుగునుగా. విడిచిపెట్టావా మాయ మనసు? మనుషుల్ని ఎవరినైనా దేవుని సన్నిధికి వస్తూ కూడా యేసు ప్రభువుని నమ్ముకుని కూడా ఎవరినైనా మనుషులు మాయ చేస్తున్నావో నువ్వు, మోసం చేస్తున్నావో నువ్వు? మారు మనసు అంటే మాయ మనసును విడిచిపెట్టి దేవుని సన్నిధిలో నమ్మకంగా జీవించడమే నిజమైన మారు మనసు. మారు మనసు పొందావంటే ఆ పొందేసుకున్నానండి. ఏం పొందుకున్నావు? Praise lord. మాయ మనసును విడిచిపెట్టావా? దైవ చిత్తానుసారమైన రక్షణార్థమైన దుఃఖము నీవు పొందుకున్నావా దేవుని సన్నిధిలో? హల్లెలూయా. మూడో విషయం చూడండి, మొదటి యోహాను 1వ అధ్యాయం 9వ వచనంలో చాలా అద్భుతమైన మాట చదువుదామా ఒకసారి?
మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనం, మన పాపం మనం ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక ఆయన మన పాపమును క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రుగా చేయును. హల్లెలూయా. మొదటిగా పాప గ్రహింపు నీకు కావాలి. అంటే ఏం తప్పు చేస్తుంటే దేవుని ఆత్మ నిన్ను సంధించాలి. అమ్మో నీకు నీవుగా అనిపించాలి, అమ్మో నేను తప్పు చేస్తున్నానా, నేను కరెక్ట్గా వెళ్తున్నానా లేదా, హల్లెలూయా, నేను మంచిగా వెళ్తున్నానా లేదా అన్న సంధింపు నీకు రావాలి. రెండో విషయానికి వచ్చినప్పుడు దేవుని బిడ్డలారా, మనం గ్రహించగలిగితే దేవుని బిడ్డలారా, మన జీవితంలో దైవ చిత్తానుసారంగా అమ్మాట కూడా ఒకసారి మీకు చదివి వినిపించాలని నేను కోరుతా ఉన్నాను. చూడండి, 2 కొరింథీ 7వ అధ్యాయము 10వ వచనం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసుని కలుగజేస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా శ్రద్ధగా ఈ 3 పాయింట్లు గుర్తుపెట్టుకోండి. నీవు క్రొత్తగా జన్మించావు అని అనడానికి మూడే మూడు రుజువులు నేను చెప్తున్నాను దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధాత్మ నడిపింపుని బట్టి. ఏంటో తెలుసా? ఒకట, పాప గ్రహింపు నీకు కావాలి. అంటే నువ్వు చేస్తుంది దేవునికి ఇష్టమా కాదా, ఇది తప్పా ఒప్పా, నేను కరెక్ట్గా వెళ్తున్నానా లేదా, నువ్వు పనికి మాలినవన్నీ కూడా చూస్తూ వెళ్ళిపోతున్నావు అంటే ఆత్మ సంధింపు నీకు లేదు, ఆత్మలో నువ్వు జన్మించలేదు, చల్లారిపోయి చచ్చావు నువ్వు ఆత్మలో. ఆత్మలో చచ్చిన వాడు ఏది చేసినా సరే వాడికి వాడే కరెక్ట్ అనుకుంటున్నాడు. కానీ నువ్వు ఆత్మచేత నడిపించబడితే, ఆత్మలో జన్మించే వ్యక్తి అయితే, క్రొత్తగా జన్మించిన వాడివైతే, నీటి బాప్తిసం పొందుకొని క్రొత్తగా జన్మించిన వ్యక్తివైతే నీలో కలిగే లక్షణం ఏంటో తెలుసా? అమ్మో ఇది నా దేవునికి ఇష్టమా కాదా అని పాప గ్రహింపు నీకు కలుగుతుంది. ఆయనకి ఇష్టమైన పని నేను చేస్తున్నాను లేదా. రెండో విషయం ఇప్పుడే మనం చదువుకున్నాం చూడండి, కొరింథీ రాసిన పత్రిక 2 కొరింథీ 7:10, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసుని కలుగజేస్తుంది. పొందుకున్నావా? అలాంటి మారు మనసు నువ్వు కలిగి ఉన్నావా ఈరోజు? మాయ మనసును విడిచిపెట్టడమే మారు మనసు. హల్లెలూయా. మూడో విషయం, కప్పుకోవడం మానేసి దేవుని దగ్గర ఒప్పుకోవాలి. చెప్పాలా? కప్పుకోవడం మానేసి దేవుని దగ్గర ఒప్పుకోవాలి. దేవుని దగ్గర కవర్ చేయడానికి ఏమి లేదు. మనుషుల దగ్గర నువ్వు ఎన్నో కవర్ చేస్తావు, కానీ దేవుని దగ్గర అలా కవర్ చేయడానికి ఏమి లేదు. ఆయన హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. హృదయ అంతరంగంలో ఏం పెట్టుకున్నావో, ఎలా నడుస్తున్నావో ఆయనకి తెలుసు. ఏ రోజు కూడా దేవుని దగ్గరగా నువ్వు చేసిన తప్పు నువ్వు ఒప్పుకోకుండా నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఉపయోగం ఉండదు. నువ్వు చేసిన తప్పు ఆయన సన్నిధిలో ఒప్పుకో. ఎందుకు? ఆయన నీతిమంతుడు. ఇక్కడ ఎంత అద్భుతమైన మాట చూడండి, మళ్ళీ చదువుతున్నాను చూడండి, ఆ మాట ఎంత చక్కగా ఉంది. మన పాపం మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనంలో ఈ మాట రాయబడింది. ఆయన నీతిమంతుడు, మంచివాడు, గొప్పవాడు, మన పాపాల పరిహారార్థ నిమిత్తం ఆయన వచ్చినవాడు. తప్పు చేసిన ఒప్పుకో, దాన్ని కప్పుకోవాలని ప్రయత్నం చేయకే రోజు కూడా. ఈ మూడు విషయాల్లో నువ్వు కరెక్ట్గా ఉంటే, ఈ మూడు విషయాల్లో నువ్వు అలాంటి భయం కలిగి ఉన్నావంటే నీవు కొత్తగా జన్మించిన వ్యక్తివి, నీవు ఆత్మలో జన్మించిన వ్యక్తివి.
ఈరోజు నీటి మూలముగా బాప్టిజం తీసుకున్న వారు చాలామంది ఉన్నారు, కానీ ఆత్మలో చచ్చిన వారుగా చాలామంది ఉన్నారు. ఆత్మచేత నడిపించే అనుభవం లేదు. దేవుని ఆత్మచేత ఎవరైతే నడిపించబడతారో వారు దేవుని కుమారులు అని రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో ఉంది. కనుక ఈ మాటలను నువ్వు శ్రద్ధగా గ్రహించి దేవునికి అనుకూలమైన భక్తి నువ్వు చేయాలి. హల్లెలూయా. అడుగుతున్నాను ఈ ఉదయకాల సమయంలో, నీవు క్రొత్తగా జన్మించావా? దేవుడు అడుగుతున్నాడు, నీవు క్రొత్తగా జన్మించావా? ఆత్మలో నువ్వు చచ్చిన స్థితిలో ఉన్నావా? ఆత్మలో నువ్వు బ్రతికిన స్థితిలో ఉన్నావా? గుర్తుపెట్టుకోండి, శరీరానుసారమైన జన్మ మనకి మరణాన్ని తీసుకొచ్చింది మొదటి ఆదాము వల్ల. కానీ రెండవ ఆదాము అయిన యేసుక్రీస్తు ప్రభువు వల్ల ఆత్మానుసారమైన జన్మ మనకేం తీసుకొచ్చిందంటే నిత్య జీవాన్ని తీసుకొచ్చింది. నిత్య జీవాన్ని యేసుక్రీస్తు ద్వారా మనం పొందుకున్నాం. కనుక ఈరోజు పాపం విషయంలో జాగ్రత్త పడు. పాప గ్రహింపు నీకు రావాలి మొదట క్రొత్తగా జన్మిస్తే. రెండోది, దైవ చిత్తానుసారమైన రక్షణార్థమైన మారు మనసు నీకు కావాలి. మూడో విషయం, దేవుని సన్నిధిలో ఒప్పుకునే ప్రయత్నం చేయి, కప్పుకునే ప్రయత్నం ఏమాత్రం కూడా చేయొద్దు. హల్లెలూయా. మాయ మనసును విడిచిపెట్టడమే మారు మనసు, కప్పుకోవడం మానేయడమే ఒప్పుకోవడం. హల్లెలూయా. అలాంటి జీవితాన్ని నువ్వు కలిగి ఉండు. దేవుడు నిన్ను గొప్పగా దీవించి ఆశీర్వదించి తన నామం మహిమ నిమిత్తం నిన్ను వాడుకుని దీవించి ఆశీర్వదించి గొప్పగా దేవుడు నిన్ను నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం కలిగి. అందుకే దేవుడు ఇక్కడ అన్నాడు ఆయన బోధకుడితో ఏమన్నాడు తెలుసా? ఆ ధర్మశాస్త్ర పండితుడితో దేవుడు అంటున్న మాట, క్రొత్తగా జన్మించడం అంటే ఏంటో తెలుసా? నీటి మూలముగా ఆత్మ మూలముగా, అంతే తప్ప తల్లి గర్భంలోకి మళ్ళీ వెళ్ళి జన్మించడం కాదు. అతను శరీరానుసారంగా దేవుణ్ణి క్వశ్చన్ అడిగాడు, కానీ దేవుడు ఆత్మానుసారంగా సమాధానం చెప్తున్నాడు. హల్లెలూయా. అందుకే శరీరానుసారమైన జన్మ మనకి మరణాన్ని తీసుకొచ్చింది. ఆయన జన్మ ఆత్మానుసారమైన జన్మ, పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని ధరించిన మరియ ద్వారా జన్మించిన పుట్టుక పరిశుద్ధమైన పుట్టుక, యేసు పుట్టుక. ఆత్మానుసారమైన జన్మ, ఆత్మరీతిగా మాట్లాడుచున్న దేవుడు. హల్లెలూయా. ఈరోజు క్రొత్తగా జన్మించి అనుభవంలోనికి నువ్వు రా. ఆత్మ చచ్చిన స్థితిలో ఉంటే ఈరోజు దేవుని దగ్గర నువ్వు అడుగు, దేవుడు నిన్ను గొప్పగా దీవించి తన ఆత్మతో నింపి దేవుని నడిపించి గొప్ప చేయనుగాక. దేవుడి మాటలు దీవించును గాక.